అర్థమైందా రాజా?
బుజ్జి మీద ఊరకే.
రామరెడ్డి గారిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. ముఖ్యంగా గ్రామ కాపులు.
రెడ్డితో ఫైట్ చేశాం. మళ్ళీ అదే ఇక్కడ ఉండే పోర్టు భూముల కోసం రాజశేఖర రెడ్డి తిరిగి బస్సులు వేసుకుపోయినా. ఇటువంటి ముఖ్యమంత్రిని, ఇటువంటి మంత్రుల్ని జీవితంలో ఎప్పుడు చూడలే. 40 ఏళ్ళు, 7 సంవత్సరాలు నేను మంత్రి, మా మేనమామ 10 సంవత్సరాల మంత్రి. అపోజిషన్లో, పొజిషన్లో, ప్రతిపక్షంలో, అధికార పక్షంలో, అధికారంలో ఉంటే జనంకి ఎట్ట పని చేయాలా, జిల్లాని ఎట్ట డెవలప్ చేయాలా, అపోజిషన్లో ఉంటే జనం కోసం ఎట్ట ఫైట్ చేయాలా, జనాన్ని ఎట్ట కాపాడాలా. ఇది మేము నేర్చుకున్న రాజకీయం. నీ మాదిరిగా 2014 ఆ కల్తీ మద్యం తెచ్చి పిడతాపూర్లో 5 మంది చచ్చిపోయినారు. 10 రూపాయలు గోవా మందు, మొత్తం నీ మనుషులందరూ బుక్ అయిపోయారు నేలటూరు నుంచి పొదలకూరు దాకా. నీ కేసులో ఆ గోవా నుంచి మందు తెచ్చిచ్చిన ఆ స్మగ్లర్ ఎవరు, నీ తోటి ముద్దాయిలు ఎవరు ఇప్పుడు ఉన్నాయి లిస్టు చదివి వినిపిస్తా. వాళ్ళు నలభై వాళ్ళు జమీందారు ఫ్యాన్. రోజు ఆయన మాట్లాడింది కన్నా మీరు వీడియో విన్నారంటే నువ్వు నేల టికెట్ గాడివి, నువ్వు బ్లాక్ మెయిలర్వి, నువ్వు పని, అసలు అది భాష కాదు. ఎందుకు మాట్లాడతావట? నీ పరిస్థితి ఏంది? పొదలకూరు బస్ స్టాండ్లో, పొదలకూరు బంకుల దగ్గర ఈయన 10, 12, 13 ఏళ్ల నుంచి ఈయన ఎట్ట పెరిగాడు, వాళ్ళ ఇంట్లో ఏంది వాళ్ళ పరిస్థితి, వాళ్ళ కుటుంబం ఏంది అడిగితే చెప్తారు. నేను కాదన్నా. పేదోళ్ళు కూడా ముఖ్యమంత్రులు కావచ్చు, ప్రధానమంత్రులు కావచ్చు. ఆటో డ్రైవర్ కర్ణాటకలో ముఖ్యమంత్రి అయినాడు. కానీ ఎందుకు నువ్వు ఇంత ఘోరంగా అవినీతికి పాల్పడుతున్నావు, ఇంత హరాస్మెంట్ ఎందుకు చేస్తున్నావు, ఎంతమందిని జైలుకి పంపించావు సర్వేపల్లి నియోజకవర్గంలో? గతంలో ఎప్పుడన్నా ఉందా? Last time మనం ఓడిపోయి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో మనం ఏం చేశాం? ఇప్పుడు వాళ్ళు గెలిచి ఆయన రెండోసారి అయ్యి మంత్రి అయ్యి ఆయన ఏం ఘనకార్యాలు చేశాడు అనేది ఒక్కసారి మీ అందరూ ఆలోచించుకోవాలి. 3 ఆటోలు ఇచ్చాం, 11 వలలు ఇచ్చాం, ఒక స్కూటర్ ఇచ్చాం, ఒక ఇంజన్ బోట్ ఇచ్చాం. ఈ గవర్నమెంట్లో ఏమైనా ఇచ్చారా? రైతులకి పట్ట ఇస్తున్నారా? ఒక పట్ట. ఆయన వ్యవసాయ మంత్రి, ఆయన చెప్తాడు నేల టికెట్ కానీ అంట, నేల టికెట్. ఆయన బచ్చా. శ్రీనివాస్ మహల్, మా శ్రీనివాస్ మహల్ కొత్త ఎదురుగా ఉన్న శ్రీనివాస్ మహల్ అమ్మేశాం. ఎప్పుడు ఓపెన్ అయింది? 1962. అప్పటికి నువ్వు పుట్టలేదు బచ్చా. మా సినిమా హాల్ ఓపెన్ అయిన తర్వాత పుట్టావు. ఈ బచ్చా పుట్టలే. బచ్చా ఎవరు? మా ఫ్రెండ్ మంత్రి కాగాని ఆయన పుట్టలే. ఆయన నేల టికెట్ కదండి. మా సినిమా హాల్ ఓపెన్ చేసేటికి నేను 5-6 ఏళ్ళు, నాకు ఇప్పటికీ గుర్తుంది. బెజవాడ గోపాల్ రెడ్డి, ఏసీ సుబ్బారెడ్డి వచ్చి ఓపెన్ చేశారు. నడి పొట్టున కొత్త హాల్ ఎదురుగా. ఈరోజు అంకణం ఎంత? 20-25 లక్షలు. 330 అంకణాలు అమ్మేశాం.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency సర్వీస్తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు. Madala multi speciality hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, 4వ వీధి, పొగతోట, nellore.
ఆ కార్పొరేషన్ లిమిట్స్ లో ఉండే పొలాలన్నీ అమ్మేసేసాం. ఈరోజు ఎంత? ఎకరా 6 కోట్లు, 7 కోట్లు. నాయన వాళ్ళు కట్టించిన 1968లో కట్టించిన ఇంట్లో ఉండాం. నీ మాదిరిగా కరోనా వస్తే ఒక ఇల్లు, ఇంకేదన్నా వస్తే ఒక ఇల్లు, ఇటువంటి చేయలే. ఇసుక అమ్ముకొని, మట్టి అమ్ముకొని, టోల్ గేట్లు పెట్టుకొని బతకలే. జీవితంలో ఉన్న ఆస్తులైనా అమ్ముకున్నాం, ఉన్న ఆస్తులైనా అమ్ముకున్నాం. ఇటువంటి పనులు చేయలే. కృష్ణపట్నం పోర్టు కోసం మొట్టమొదట నేను మాట్లాడింది, మొట్టమొదట ఒక ప్రింట్ మీడియా, ఒక పత్రిక, తెలుగు పత్రిక, ఒక ఇంగ్లీష్ పత్రిక, ఒక టీవీ ఛానల్, ఒక రాజకీయ పార్టీ ఎవడు బయట పెట్టలే. డిసెంబర్ 20వ తేదీ, జనవరి 20వ తేదీ నేను మాట్లాడిన దాకా ఇక్కడ వేల ఎకరాల్లో ఉన్న వేల కోట్లు విలువ చేసే కృష్ణపట్నం పోర్టు మద్రాసుకి పోయిందని చెప్పి ఎవరికి తెలియదు. నేనే బయట పెట్టా. నాకేం కొత్తగా అది చెప్పొచ్చా. నిన్న 15 రోజులు టైం అడిగాడు ఆ CEO జీజే రావు. 15 రోజులు ఇస్తున్నా, జాగ్రత్త, అది కానీ ఆపకపోతే కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ ఇక్కడ కంటిన్యూ చేయకపోతే జాగ్రత్త అని చెప్పి 6 రాజకీయ పార్టీలు తీసుకోపోయినా, Congress, BJP, CPM, CPI, Janasena, Telugu Desam 6 పార్టీలు పోయినామని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. చూస్తాం 15 రోజులు ఏం చేస్తావో చూస్తాం, తర్వాత సంగతి చూస్తాం.